Tirupati జిల్లా రేణిగుంట మండలం కరకంబాడి చెరువు కట్ట కింద వెలసిన కట్టపుట్టలమ్మ ఆలయాన్ని రాష్ట్ర ముదిరాజుల సంఘం సభ్యులు దర్శించుకున్నారు. ముదిరాజ్ కుటుంబ సభ్యుడు ప్రమాదవశాత్తు తీవ్ర గాయాల గురి కావడంతో ముదిరాజ్ యాప్ ద్వారా సేకరించిన 65,000 రూపాయల నగదు అందజేసేందుకు తిరుపతికి వచ్చామన్నారు. రేణిగుంట మండలం కరకంబాడిలోని కట్టపుట్టలమ్మ ఆలయాన్ని బుధవారం రాష్ట్ర ముదిరాజ్ సంఘం నేతలు అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో వంశ పారంపర్య ధర్మకర్త వాసు సాదరంగా స్వాగతం పలికారు. ఆలయ గర్భగుడిలో పూజలు అనంతరం అర్చకులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయ వంశపారంపర్య ధర్మకర్త కుర్ర కాలువ వాసు ఆలయ మర్యాదలతో రాష్ట్రంలో పలు జిల్లాల నుంచి వచ్చిన ముదిరాజ్ సంఘం నాయకులను ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించి అభినందించారు. ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు కొర్ని వెంకటనారాయణ, ముదిరాజ్ రాష్ట్ర నాయకులు కోమటి విష్ణువర్ధన్, పాము రవికుమార్, బోనం శేషగిరిరావు, కనకట్ల మోహన్ రావు, పెరమాళ్ల వీరన్న, మణి, మేరా రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ముదిరాజ్ ఆంధ్రప్రదేశ్ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు. ఏదైతే అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఒక రెండు కమ్యూనిటీ పరంగా, ముదిరాజు కమ్యూనిటీ పరంగా కొన్ని డిమాండ్ మాకు ఏదైతే 20 లక్షల మంది చిలుకున్న మా జనం, ముదిరాజు జనం, ఈరోజు ఇంతమంది జనం ఉన్నా కూడా మాకు ఒక ఎమ్మెల్సీ లేదు. ఒక కనీసం రాజధానిలో మాకు ఒక గుర్తించి ఒక సైట్ ఇవ్వడం కానీ ల్యాండ్ ఇవ్వడం కానీ జరగలేదు. దయచేసి మేము విన్నవించుకుంటున్నాం గవర్నమెంట్ వారికి, ముదిరాజులు గుర్తించండి. గుర్తించి మా జనాభా కూడా 20 లక్షల మంది ఉంటే 2 లక్షలు అని చూపిస్తున్నారు. దయచేసి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం, మా జనాభా ఎంత వాస్తవం ఉందో వాస్తవ లెక్కలు తెలపాలని. మేమైతే 20 లక్షల నుంచి 25 లక్షల మంది వరకు ఉన్నాం మా జనం, కానీ 2 లక్షలని చూపించడం ఇది చాలా అన్యాయం. దయచేసి అమ్మవారి గుడిలో మేము వాస్తవాలు తెలియజేయమని గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాం. Thank you. జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై ముదిరాజ్. అందరికీ నమస్కారం. నా పేరు విష్ణు ముదిరాజ్. మాది ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం. గత వారం రోజుల క్రితం ఒక కుర్రవాడు యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఆ కుర్రవాడికి అండగా ముదిరాజ్ సోదరులంతా వాట్సాప్ యాప్ ద్వారా 65,000 రూపాయలు కలెక్ట్ చేయటం డబ్బులు. సరే, ఆ డబ్బుల్ని ఆ కుర్రవాడికి అందజేద్దామని మన నారాయణ గారికి, మాధవ్ గారికి తెలియజేయగా ఈరోజు డేట్ నిర్ణయించడం జరిగింది. మేము వస్తుండగా నారాయణ గారు ఎంతో ప్రసిద్ధి చెందిన అమ్మవారు కట్ట పుట్టాలమ్మ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందిన అమ్మవారు అని చెప్పడం జరిగింది. మాకు తీసుకువచ్చి అమ్మవారి దర్శనం చేసి మమ్మల్ని దుశ్శాల్వాతో సత్కరించి అమ్మవారి దర్శనాన్ని ప్రసాదించిన ఆలయ ధర్మకర్త
వాసు.
వాసు గారికి మేము ఎంతో రుణపడి ఉంటామని మా ముదిరాజుల తరపున, అలాగే మా కైకలూరు నియోజకవర్గంలో ఉన్న ముదిరాజుల అందరి తరపున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అమ్మవారి మహిమల గురించి చెప్పడం జరిగింది. ఎంతో సంతోషం. మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చి అమ్మవారిని దర్శించుకుంటామని ఈ మీడియా రూపేణ తెలియజేస్తున్నాం.